అందరికీ నమస్కారం. ఈరోజు అతిథికి ఒక ప్రత్యేకత ఉందని చెప్పాలి. ఆయన అందరి వాడని చెప్పాలి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఆయన కల్పవృక్షం, కామధేను గురించి విన్నాం మనం, కల్పవృక్షం అని చెప్తూ ఉంటారు. మరి ఆ కల్పవృక్షం మీద మరి ఒక ఒక మంచి డాక్యుమెంటరీ చేశారు ఆయన. మరి ఆ కల్పవృక్షం మీద ఎందుకు చేయాల్సి వచ్చింది ఏంటి అనే గురించి కూడా తెలుసుకుందాము. ఆయన ప్రత్యేకత ఏంటంటే ఆయన్ని జమలాపురం రాధాకృష్ణ గారు ఆయన పేరు, కానీ అందరూ కూడా కిన్నెర రాధాకృష్ణ అంటారు. ఈ కిన్నెరకి మరి జమలాపురానికి ఉన్న బంధం ఏంటి అనేది కూడా ఆయన చెప్తారు. నమస్కారం రాధాకృష్ణ గారు.
నమస్తే అండి. నమస్తే
సార్, కిన్నెర రాధాకృష్ణ గారు, జమలాపురం రాధాకృష్ణ గారు, ఈ జమలాపురం ఏమిటి, కిన్నెర ఏమిటి?
కిన్నెర అంటే నేను first of all Kinnera arts Maddali Raghuram గారు మా కార్యదర్శి, రొడ్డం ప్రభాకర్ గారు అధ్యక్షులు. నేను కిన్నెర సభ్యుడిని.
ఓకే,
ఈ కిన్నెరలో బాగా పార్టిసిపై, యాక్టివ్ పార్టిసిపై అంటారు నన్ను అందరు, చాలా సర్వీస్ ఓరియంట్.
అది అందరి వాడని కూడా అంటారు.
కిన్నెర అందరి వాడు కిన్నెర అనేసి నాకు సర్వీస్ మోటివ్లో బాగా పేరు కిన్నెర. ఎక్కడ మాది ఎక్కడ జరిగినా కిన్నెర ప్రోగ్రామ్స్ వైజాగ్ జరగండి, కలకత్తా జరగండి, నెల్లూరు టౌన్, గుంటూరు అన్నీ తిరిగేవాళ్ళు. నాకు ఈ కిన్నెర ద్వారా ఈ చాలామంది పరిచయం అయ్యారు. దాంట్లో గోపాలకృష్ణ గారు నిట్టల, లక్ష్మణ్ రేఖ గోపాలకృష్ణ గారు అంటారు ఆయన్ని, లక్ష్మణ్ రేఖ.
నెట్ల గోపాలకృష్ణ గారు, గోపాలకృష్ణ గారు అంటారు. అవును అవును.
ఆయన దగ్గర ఒక కల్పవృక్షం సబ్జెక్ట్ ఉంది. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఉందండి, ఎవరన్నా తీస్తే బాగుండండి, ఎవరన్నా తీస్తే బాగుండండి అన్నారు. సరే, దీనికి ఎస్వి రామారావు గారు మనకు సినీ విజ్ఞాన విశారద
అంటే కల్పవృక్షం అంటే ముఖ్యంగా కొబ్బరి చెట్టు.
కొబ్బరి చెట్టు.
కొబ్బరి చెట్టు మీద లక్ష్మణ్ రేఖ గోపాలకృష్ణ గారు అంటే లక్ష్మణ్ రేఖ జయసుధ గారిని పెట్టి హీరోయిన్గా పెట్టి తీసిన సినిమా లక్ష్మణ్ రేఖ సినిమా. ఆ లక్ష్మణ్ రేఖ గోపాలకృష్ణ గారు గురించి ఈయన చెప్తున్నారు అనమాట.
లక్ష్మణ్ రేఖ గోపాలకృష్ణ గారు ఏంటంటే ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉంది, కల్పవృక్షం అనే సబ్జెక్ట్ ఉంది. ఆయన చాలా ఫిలిమ్స్ తీశారు. ఏది డాక్యుమెంటరీస్కి ఎనిమిది నంది అవార్డులు వచ్చినాయి ఆయనకి. సరే, ఆయన దగ్గర సబ్జెక్ట్ ఉంది, ఎవరు తీయటం లేదు, ఇట్లా ఎవరన్నా తీసేవాళ్ళు ఉన్నారా తీసేవాళ్ళు ఉన్నారా అని ఆయన ఎప్పటి నుంచో నా దగ్గర వ్యక్తపరుస్తున్నారు. మేమేం చేసినా అనుకోకుండా రాజమండ్రి ప్రోగ్రాం ఒకటి పడ్డది. సినీ విజ్ఞాన విశారద రామారావు గారు గెస్ట్గా ఒక ప్రోగ్రామ్ ఉంటే ఆయన కారులో, నా కారు సరదా, ఎక్కడికి పోయినా మా ఆర్టిస్టులు నెల్లూరు వైజాగ్ పోయినా సెల్ఫ్ డ్రైవ్లో వెళ్తూ ఉంటాం. అట్లా రాజమండ్రి వెళ్తూ గోపాలకృష్ణ గారిని అన్న, మీరేదో కల్పవృక్షం అన్నారు కదా, ఎవరో తీస్తామన్నారట. అయితే పోదామండి నేను కూడా వస్తా అన్నారు. తీరా రాజమండ్రి వెళ్ళాం, ప్రెస్ మీట్ పెట్టాం, జిత్ మోహన్ గారి ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టాం. ఆ మొన్నాడు చూసేసరికి ఈయన అనుకున్న పర్సన్ అయ్యో ఆయన రాలేదండి అన్నారు. మీరు నేను కలిసి చేద్దాం ఆఫ్ ఆఫ్ అన్నారు. మళ్ళీ ఫస్ట్ రోజు సరే ప్రొడక్షన్ అన్నారు. రెండో రోజు ఎందుకండి రాధాకృష్ణ గారు ఆ పేరు నాకు నా ఎనిమిది నంది అవార్డులు వచ్చినాయి, మీరే ఫుల్గా ఉంటే ఒక నిర్మాతగా ప్రొడ్యూసర్గా కావచ్చు అంటే సరే సరే ఇందులో ఏముందని మొన్నాడు అయ్యాం.
అసలు అంటే కల్పవృక్షంలో మీకు ఏ పాయింట్ నచ్చింది, అసలు ఎందుకు చేయాలనుకున్నారు ఆయన?
కరెక్ట్ క్వశ్చన్ ఇది. నాకు నేను సెన్సర్ డిపార్ట్మెంట్లో చేసేవాడిని. మాకు సత్యనారాయణ నాయుడు గారు అని ఒకరోజు సండే ఏదో వర్క్ చేయాల్సి వస్తే ఆ టూర్ చేశారట అని వర్ణించి చెప్పారు. ఆ చేస్తే కోనసీమ అనేసరికి నా మనసులో అక్కడ నాటు పడ్డది.
బా కోనసీమ అని. తర్వాత నేను ట్వంటీ ఫైవ్ గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నేను కారులో సెల్ఫ్ డ్రైవ్తో ఎవ్రీ ఇయర్ కోనసీమ అంతా తిరుగుతా, అంతర్వేది మొత్తం ఒక ట్రిప్ సంక్రాంతికి తిరిగి వచ్చి మళ్ళీ అట్లా ఒక తృప్తి, సిటీలో ఉండి ఉండి అట్లా ఏర్పడ్డది.
హ్మ్.
అబ్బా కొబ్బరి మీద అట్లా అభిమానం ఏర్పడ్డది బాగా. కోనసీమ మీద ఒక ప్రత్యేక అభిమానం ఏర్పడి ఆ కొబ్బరి చెట్ల తిరగటం అక్కడ చేయటం చాలా నాకు నచ్చింది.
హ్మ్.
ఈయన ఎంబడే కల్పవృక్షం కన్నా కొబ్బరి మీద పోయింది. అమ్మ నేను ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తున్నా అవకాశం నాకు కొంచెం చాలా సంతోషపడి ఎంబడే చేద్దాం సార్, మీరు ఎట్లా అంటే అట్లా, ఇద్దరం చరిత్రగా ఉన్నా సరే నన్ను నిర్మాత అన్నా సరే ప్రొడ్యూసర్ మీరు కండి అన్నారు. ఎంబడే అట్ల నుంచి అంబాజీపేట వెళ్ళాం. పీకే రావు గారు అని వాళ్ళ ఇంట్లో ముహూర్తపు షాటు, అంబాజీపేట, అప్పనపల్లి గుడిలో, ముమ్మడివరం అన్నీ కొబ్బరికి సంబంధించిన స్క్రిప్ట్ ఆయన దగ్గర ఉంది.
ఓకే.
త్రీ డేస్ కష్టపడ్డారు పాపం ఆయన, ఎండలో అప్పుడు సమ్మర్లో చేసాం. చాలా గోపాలకృష్ణ గారు ఎయిటీ ఫైవ్ ఇయర్స్లో కూడా చాలా కష్టపడ్డారు.
అసలు కొబ్బరి చెట్టుకి కల్పవృక్షం అని పేరు ఎందుకు వచ్చిందండి?
అది మా గోపాలకృష్ణ గారు చెప్పాలి, డైరెక్టర్ గారు.
అదే.
అంత స్క్రిప్ట్ అంతా ఆయనదే, నాకేమో పెట్టుబడి మొత్తం ఆయన దగ్గర స్క్రిప్ట్ కల్పవృక్షం అన్న గురించి అంతా ఆయన చెప్పారు ఒక ఇంటర్వ్యూలో.
ఓకే. హ్మ్.
అది చేసి చేద్దామంటే నాకు కూడా సెంటిమెంట్, మనం ఏ దేవస్థానాలకు వెళ్ళినా ముందు కొబ్బరికాయతో, మీరు సినిమా షూటింగ్లు అనుకోండి, వాహన అనుకోండి, పెళ్లి కూతురు చేతిలో అనుకోండి, ఇదివరకు పెళ్లి పందిరి కొబ్బరి ఆకులతో చేయడం, అందులో వేస్ట్ అనేది ఏది లేదు.
పైగా కల్తీ లేనిది కొబ్బరికాయ అంటారు.
అవును, కల్తీ లేని కొబ్బరికాయ.
హ్మ్.
అది ఇన్ని రకాలుగా నా కోనసీమ ఫస్ట్ కొబ్బరి చెట్లు ఇష్టం, నెక్స్ట్ ఈ కొబ్బరి మీద చేయాల్సి వచ్చేసరికి నా ఆనందానికి అవధులు లేవు. ఫస్ట్ ఏదో దానికి సహాయపడుతున్నాను అనుకున్నా కానీ ప్రొడ్యూసర్గా నేనే అవుతాను అనేది కల్లో కూడా ఊహించలే.
హ్మ్.
నాకు ఇష్టమైన సబ్జెక్ట్ వచ్చింది, అందులో నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కోనసీమ ఏరియాలో తిరుగుతున్నా. అవకాశం కోనసీమ అందాలంటే నాకు చాలా, కేరళ అందాలు ఎట్లనో కోనసీమ అందాలు ఇమీడియట్ యాక్సెప్ట్ చేసాం. మూడు రోజులు కష్టపడ్డాం.
హుహు.
ఆ కోనసీమ డాక్యుమెంటరీ తయారు చేసింది, అది నచ్చింది. కేరళలో మాకు అవార్డు వచ్చేసింది, తమిళనాడు ఫిల్మ్ది ఒక అవార్డు వచ్చింది ఫెస్టివల్ది.
హుహు. ఫెస్టివల్‌కా? హుహు.
మన ఆంధ్రప్రదేశ్లో ఈ కోనసీమ మూడు రోజులు షూటింగ్, నైన్టీన్ మినిట్స్ అండి అది, నైన్టీన్ మినిట్స్ వచ్చింది, సెన్సార్ అయిపోయింది.
మొత్తం ఎన్ని రోజులు షూటింగ్? మూడు రోజుల షూటింగేనా? హ్మ్. ఓకే. నైన్టీన్ మినిట్స్. దీనికి మరి వాసురావు గారు లాంటి వ్యక్తి ఎలా కనెక్ట్ అయ్యారు మీకు? దీనికి మ్యూజిక్ చేశారంటారు?
వాసురావు గారు అంటే మేమిద్దరము, ఆయన ఈయన వాసురావు గారు కూడా నాకు కిన్నెరతో పరిచయం. మీరు ఎప్పుడు తెర వెనుకుంటారండి, మీరు తెర ముందుకు ఎందుకు రారు, తెర ముందుకు ఎందుకు రారు అని ఆయన అన్నారు. ఈ అమూల్య దాంట్లో ఆయన రికార్డింగ్ చేస్తున్నారు శ్రీశైలం సుప్రభాతం దాని మీద. మీ ఇద్దరం అక్కడ కనెక్ట్ అయ్యాం. ఇట్లా కల్పవృక్షం ఉందండి, దానికి సంగీతం అంటే అయ్యో మనం చేద్దాం రాధాకృష్ణ గారు, మీకు చేయలేకపోతే ఎట్లా అని వాసురావు గారు నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు ఎప్పటి నుంచో. చేసేసి ఆయన మ్యూజిక్ ఆయనే మొత్తం చేశారు, కానీ ఒక్క రూపాయి తీసుకోవాలి నా మాకున్న ఫ్రెండ్షిప్ మిత్రభేదంతో అయ్యో అని ఆయన చేశారు.
ఓకే. అదే.
ఆయన చాలా సహకరించారు, మ్యూజిక్ బాగుంది. తర్వాత ఫైనల్గా చాలా టాక్ వచ్చింది, కల్పవృక్షం చాలా హిట్ అయింది, నాకు చాలా ఆనందం అనమాట.
ఏ అంశాలు టచ్ చేశారు మీరు దీంట్లో?
నే మేము దీంట్లో అదే ఇందాక చెప్పాను కదా, ఏ శుభకార్యమైనా ఫస్ట్ స్పాటే కొబ్బరికాయ. ఏ శుభకార్యమైనా మనం కొబ్బరితో కొడితే అది ముహూర్తం షాట్. ఇప్పుడు మీ ఫిలింలో కానీ, వాహన పూజ కానీ, పెళ్లి కూతురు చేతుల్లో కానీ, తర్వాత అందులో వేస్టేజ్ అనేది చీపుర్లు తయారైతే కొబ్బరి ఈనెలతో వాళ్ళు చెట్లు ఎట్లా ఎక్కుతారు,
ఆ, ఎన్ని రకాలుగా కొబ్బరి ప్రయోజనాలకు ఉపయోగపడుతుంది.
స్వీట్కి, కొబ్బరి బజ్జడికి. దాంట్లో ఇప్పుడు మేము అక్కడ కొత్తగా తెలుసుకుందంటే కొబ్బరి జున్ను, అది ఎక్కడ వినలేదు, కొబ్బరి పాలు, అవన్నీ మేము ముమ్మడివరంలో టేస్ట్ చేసాం.
ఓకే.
ఈ కొబ్బరి నీళ్ళ వల్ల హాస్పిటాలిటీ తగ్గుతాయి, అది మెడిసిన్ లాగా పనిచేస్తుంది, ఎన్ని రకాల ఉపయోగాలని అందులో చూపించాం.
ఓకే.
ఆ తర్వాత కొబ్బరి టెంకతో ఎన్ని రకాల ఉపయోగాలు, బురిడి అంటారు, కొబ్బరి బురిడితో ఎన్ని రకాలు, అంటే ఎండు కొబ్బరి అంటాం, ఎండు కొబ్బరితో ఎన్ని రకాలు చేయొచ్చు, కొబ్బరి నూనె, కొబ్బరి పచ్చళ్ళు, కొబ్బరి ఎండు కొబ్బరితో మనం చేయలేదు, కొబ్బరితో ఎన్ని స్వీట్ రకాలు తయారు చేయాలో అన్ని రకాలు, కొబ్బరితో ఇది వీటితో మ్యాట్స్, కొబ్బరి పీచుతో
కొబ్బరి నూనె, కొబ్బరి ఆకులతో కూడా మ్యాట్లు చేస్తారు, కొబ్బరి పొలాలతోనేమో చీపుర్లు చేస్తారు.
మ్యాట్లు, అవన్నీ చూపించాం అందులో. నెక్స్ట్ ఏంటంటే కొబ్బరి, ఇప్పుడు మన కొండపల్లి బొమ్మల్లాగా కొబ్బరి పీచుతో బ్రహ్మాండమైన బొమ్మలు అక్కడ గంగాధరని గంగాధరని దాని కొబ్బరి బొమ్మలకి ఆయన ఇచ్చేస్తున్నారు, ఇది వాటికి సపోర్ట్ చేస్తున్నారు.
ఎక్కడ, ఏ ఊళ్ళు అండి?
ఇది అప్పనపల్లి, అప్పనపల్లిలో అది ఒక యూనిట్లు ఉన్నాయి సార్.
ఓకే.
వాళ్ళ కొబ్బరి బొమ్మ, ఇది కొబ్బరి పీచుతో బొమ్మలు, అద్భుతమైన ఏనుగు బొమ్మలు కానీ, పిచ్చుక గూళ్ళు కానీ, అంబారి ఇట్లా రకరకాలవి. అట్లా మన ఢిల్లీలో కూడా రీసెంట్గా గంగాధర్ ఆధ్వర్యంలో షో పెట్టారు, దానికి షోరూమ్ లాగా పెట్టేసి ఇచ్చేశారు.
ఓకే.
అది కూడా చాలా సేల్స్ ఉన్నాయి కొబ్బరి దాంతో. మ్యాట్లు తయారు చేస్తున్నారు కొబ్బరి దాంతో.
ఉమ్. ఈ డాక్యుమెంట్ అయిపోయిన తర్వాత దీని ప్రారంభోత్సవం కానీ లేకపోతే ఇంకా ఇది అదే ఆవిష్కరణ కానీ ఎక్కడ చేశారు? ఇది
ఇక్కడ రవీంద్ర భారతిలో చేసామండి, కిన్నెర ఆర్ట్స్, మా రఘురాం గారి ఆధ్వర్యంలో కిన్నెర ఆర్ట్స్లో చేసాం. గెస్ట్లు కూడా బాగానే మన తనికెళ్ళ భరణి గారు, రేలంగి నరసింహరావు గారు, వాసురావు గారు మెయిన్గా ఉన్నారు, గోపాలకృష్ణ గారు, మా మద్దాల రఘురాం గారు, అన్ని విధాల కిన్నెర బ్యానర్తో, మా కిన్నెర బ్యానర్తో ఆవిష్కరణ చేసాం.
ఆవిష్కరణ చేశారు. ఓకే. దీన్ని యూట్యూబ్లో పెట్టారా మీరు?
ఆ యూట్యూబ్లో పెట్టామండి, చాలామంది వ్యూవర్స్ ఉన్నారు, చాలామంది కామెంట్స్ కూడా చాలా కొత్త సబ్జెక్ట్ కొత్తగా
ముఖ్యంగా ఫెస్టివల్స్ అన్నిటికీ పంపిస్తున్నారు వీటిని.
ఆ ఫెస్టివల్ అన్నిటికీ, నేషనల్ ఫెస్టివల్స్, గోవా ఫెస్టివల్కి, తమిళనాడు అట్లా కేరళ వచ్చేసినాయి. National film festival, Bombay film festival అన్నిటికీ పంపించాం.
ఓకే. మరి ప్రముఖుల నుంచి దీనికి రెస్పాన్స్ ఎలా ఉంది? ఎట్లా చేశారు? ఎట్లా రాధాకృష్ణ గారు మీరు అద్భుతమైన కళాఖండం చేశారని అట్లాంటి ప్రశంసలు వచ్చినాయా మీకు?
వచ్చినాయండి సార్. అసలు ఇది కల్పవృక్షం అనేది అందరు కమర్షియల్గా పోతున్నారు. మీరు ఒక ప్రోడక్ట్ని తీసుకొని కోనసీమ రైతుల్ని కూడా చూపించాం సార్, వాళ్ళు ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఎన్ని దేశాల్లో ఇది పండుతున్నది, రైతులకి దీనివల్ల ఎంత ప్రయోజనం
అంటే క్వాలిటీ కోసం నార్మల్ కెమెరా వాడారా లేకపోతే ఎట్లా సినిమా కెమెరా వాడారా? ఏం కెమెరా, ఎలాంటి కెమెరాలు వాడారు మీరు?
అంటే మాకు మదన్ గుప్తా అని ఆయన తెచ్చారండి. మామూలుగా ఫిలిం డాక్యుమెంటరీస్కి వీటికి ఉపయోగించే కెమెరా ఉపయోగించాం. ఆయన వాయిస్ కూడా అద్భుతం,
పైగా లక్ష్మణ్ గారు, గోపాలకృష్ణ గారికి ఐడియా ఉంది.
ఐడియా ఉంది మొత్తం కెమెరా. ఆయన టూ అసిస్టెంట్ డైరెక్టర్ చేశారు, డైరెక్టర్ చేశారు. మదన్ గుప్తా అని ఆయన వాయిస్ కూడా అద్భుతమైన వాయిస్ అండి. నారాయణ రెడ్డి గారి డాక్యుమెంటరీస్కి, నాగేశ్వరరావు గారి డాక్యుమెంటరీస్కి అన్నిటి చెప్పిన అతను మదన్ గుప్తా అని మా దానికి వాయిస్ ఓవర్ ఇచ్చారండి.
ఓకే. ఎంత ఖర్చు పెట్టారు మీరు దీనికోసం?
దాదాపు అయితే ఫస్ట్లో వన్ ల్యాక్ అండి. ఈ ఫెస్టివల్స్కి వీటన్నిటికి పంపించడానికి టూ ల్యాక్స్ దాకా అయినాయి, థౌజండ్ ఫైవ్ థౌజండ్.
పైగా మీరు వాసురావు గారికి రెమ్యునరేషన్ ఇచ్చి అందరికి రెమ్యునరేషన్ ఇచ్చుకుంటూ వెళ్తే అదే అవి తీసుకుంటే చాలా అయ్యేది మీకు.
లేదండి, వాసురావు గారు తీసుకోవాలి, మా డైరెక్టర్ గారు చాలా అయ్యేది. పాపం వాసురావు గారికి నాకు స్నేహపూర్వకంగా చాలా అసలు చాలా కోఆపరేషన్ చేసి ఒక్క రూపాయి వద్దండి అన్నారు మాకున్న స్నేహంతో వాసురావు గారు.
హ్మ్. ఓకే.
సాలూరి వాసురావు గారు, రాజేశ్వరరావు గారి తన్ అబ్బాయి బ్రదరు.
అవును. రాజేశ్వరరావు గారి అబ్బాయి, కోటి గారి బ్రదరు. వాసురావు గారు చాలా టీవీ సీరియల్స్‌కి, సినిమాలకి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చారు కదా!
అసలు ఈ ఈటీవీలో నాకు ఒక ఐడియా వచ్చింది.
అవును.
కల్పవృక్షం వాసురావు గారివి ఎన్నో ఐదు ఆరు వందల ఎపిసోడ్స్ వచ్చినాయి. ఇంకా మామూలుగా సీరియల్స్ ఉంటే వెయ్యి దాటుతాయి. ఆయన గిన్నీస్ బుక్ దాకా పోవాల్సిన మనిషి. అది టీవీ సీరియల్ అంతరంగాలు స్నేహ స్నేహ అట్లా నాకెందుకో వాసురావు గారు అట్లా ఉంటే సార్ కల్పవృక్షం ఇట్లా చేద్దాం, కల్పవృక్షం కల్పవృక్షం అని మూడు సార్లు కల్పవృక్షం అనేది టైటిల్ అంటే అబ్బా భలే ఇదైందని నా టైటిల్ అదే కల్పవృక్షం మూడు సార్లు చాలా బాగా వచ్చిందండి కల్ప టైటిల్ సాంగ్.
హ్మ్. అవును. హ్మ్. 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 కానీ ఓటీటీకి ఇచ్చి ఉంటే బాగుండేది కదా మీరు.
ఇంకా అంత దాకా రాలేదు, అంత ఐడియా రాలేదు.
ఓకే.
ఏదో చేసాం, ఒక మంచి సబ్జెక్ట్ తీసాం, ఏదో కమర్షియల్ కాకుండా ఇట్లా టెంపుల్స్ దేవాలయాలు ఉన్నంత వరకు కొబ్బరి గురించి అది ఎన్ని రకాల ఉపయోగాలని.
హ్మ్. అంతే. మీరు కల్పవృక్షం గురించి చేశారు. మరి కామధేనుని వదిలిపెట్టేశారు. మరి ఆ కామధేనువు, గోమాత గురించి ఏమైనా చేసే ఆలోచన కానీ?
ఆహా లేదండి, నేను గోమాతకు కూడా మా నిటల గోపాలకృష్ణ గారికి హెల్ప్ చేశాం. గోమాత మీద ఒక డాక్యుమెంటరీలో నేను చేశానా ఉన్నాను, పార్టిసిపేట్ ఉన్నాను. అమౌంట్ ఏదో చేశాను కానీ నా పేరు వద్దన్నాను.
ఓకే.
నా గోగీత తీశారు ఆయన, గోమా గోగీత తీశారు.
ఆహా!
చింతలపాటి సురేష్ అని మొన్న ఆయనకు కూడా నేను గోమాత మీద ఆయన పాపం వీటికి అన్ని హరికథలు, గోమాత మీద సాంగ్స్ అన్ని, హరికథ మీద బుర్రకథ అట్లా గోమాత మీద సాంగ్స్ చేశారండి.
హ్మ్.
దానికి కూడా నేను సపోర్ట్ చేశాను. గోమాతకు కూడా నేను ఈ రెండిటికి చింతలపాటి సురేష్ మొన్న రిలీజ్ చేశారు, ఆయన కూడా ఆవిష్కరణ చేశారు.
ఓకే.
గోమాతకు కూడా నే ప్రొడ్యూసర్ అని వేయొద్దన్న కానీ కొంచెం ఫైనాన్స్ పరంగా వాళ్ళకి సపోర్ట్ చేశా.
ఓకే.
గోపాలకృష్ణ గారికి కూడా నాది వద్దండి, ఉట్టిగా ప్రొడక్షన్ అని వేయండి అని చెప్పాను. ఆ రెండింటికి కూడా సపోర్ట్ చేశాను.
హుహు. కిన్నెరతో మీకు అనుబంధం ఏర్పడటానికి అంటే వీటి మీద ఇంట్రెస్టా? లేకపోతే ఈ కల్చరల్ యాక్టివిటీస్ మీద?
లేదండి, కల్చరల్ బాగా ఇంట్రెస్ట్ నాకు.
ఓకే.
కల్చరల్ అంటే నేను ఆఫీసులో వర్క్ చేసినప్పుడు కూడా పోతు పోతు త్యాగరాయగాన సభ గణాంక డిపార్ట్మెంట్లో చేశాను.
మీరు సెన్సస్ డిపార్ట్మెంట్ అండి. గణాంక జనాభా జనాభా గణన మీద.
అందులో
హ్మ్. జాబ్ చేసుకుంటూనే ఇక్కడ ఈటిలో
జాబ్ చేసుకుంటూ మనకు టైం ఉన్నప్పుడు ఈవినింగ్ డైరెక్ట్ రవీంద్ర భారతి మా ప్రోగ్రామ్స్ ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళేవాడిని, పార్టిసిపేట్ చేసేవాడిని.
హ్మ్.
After retirement two thousand sixteen sixteen నేను టెన్ ఇయర్స్ అయింది. ఈ టెన్ ఇయర్స్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్.
హ్మ్.
ఇంకా నాకు ఇదే మళ్ళీ జాబ్లో అటెండ్ కమ్మన్నారు, ఓ ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ కానీ నేను దాని జోలీ పోలే అప్లికేషన్ పెట్టమన్నారు.
ఓకే. హుహు.
కానీ అసలు ఏది పెట్టకుండా నాకు కల్చరల్ ఏమై ఇంట్రెస్ట్ మొత్తం.
హ్మ్. ఇప్పుడు my my home అవతార్‌లో మీరు ఉంటారని తెలుసు. My home అవతార్‌లో కూడా మీ సీనియర్ సిటిజన్స్ కోసం ఒక సంస్థను పెట్టి అక్కడ యాక్టివిటీ యాక్టివిటీస్ చేస్తున్నారని తెలిసింది. ఎలాంటి యాక్టివిటీస్ చేస్తున్నారు అక్కడ?
My home అవతార్లు అంటే ఫస్ట్ ఈ కిన్నెర అనుబంధం, మా మద్దాలి రఘురామం గారి ఈ ఆయన్ని చూసి చూసి, ఆయన మర్రి చెట్టు లాంటి వాళ్ళు, రఘురాం గారిని చూసి ఈ దగ్గరుండి ఇవన్నీ చూసి అవార్డులు ఇవ్వటం, ఈ ఈ మొత్తం ప్రోగ్రామ్ ఎట్లా కండక్ట్ చేస్తారు, ఒక వైజాగ్లో చేయండి, ఆయన నెల్లూరులో చేయండి, గుంటూరులో ఆయన ఏ విధంగా చేస్తున్నారంటే మనకు అనుభవం వచ్చేసింది మొత్తం ప్రోగ్రామ్ ఎట్లా కండక్ట్ చేస్తారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అనుభవంతో మా కింద సీనియర్ సిటిజన్స్ అంతా మా హోమ్ అవతార్లు, అరే మన అందరం కూర్చున్నాం ఇట్లా ఇట్లా ఏదైనా ప్రోగ్రామ్స్ ఇక్కడ ఉంటే బాగుండు అనే దానికి జాస్తి వచ్చి ఫస్ట్ సాంగ్స్ ప్రోగ్రామ్స్ పెట్టాను.
హ్మ్. హుహు.
ఘంటసాల ప్రోగ్రామ్, ఘంటసాల గారి ప్రోగ్రామ్స్ పెట్టేసి ఆ సాంగ్స్ అన్నీ చేస్తుంటే అయ్యో ఇంకో ప్రోగ్రామ్ అన్నారు. అబ్బో ఇది సక్సెస్ అయింది. దాదాపు మా దగ్గర minimum five hundred, maximum two thousand.
హ్మ్.
అది కాగానే చాగంటి గారి ప్రవచనాలు పెట్టిద్దామండి అన్నారు, గరికపాటి గారి పెట్టిద్దాం, గరికపాటి గారి ప్రవచనాలు అన్నారు. తర్వాత భగవద్గీత గంగాధర్ ఇవన్నీ పెట్టానండి.
పెట్టి పెట్టారా ఇవన్నీ చాగంటి గారివి?
చాగంటి గారి గారి ప్రవచనాలు, గరికపాటి గారి, భగవద్గీత గంగాధర శాస్త్రి గారివి, తర్వాత సాంగ్స్.
గరికపాటి గారివి. హ్మ్. ఇప్పుడు ఎన్టీ రామారావు గారి శత జయంతి సందర్భంగా కూడా పెట్టారని తెలిసింది.
అంటే ఎన్టీఆర్ అంటే సినీ వజ్రోత్సవం చేసామండి.
ఓకే.
సినీ వజ్రం చేసి అవార్డు మురళీమోహన్ గారికి, నందమూరి రామకృష్ణ గారు వచ్చారు, బాగా అప్రిషియేట్ చేశారు, నాతో ఫోన్లో మాట్లాడారు, ఒక లెటర్ రాశారు, బాగా కండక్ట్ చేశామని. ఆ తృప్తి నాకు దక్కింది సినీ వజ్రోత్సవం.
హుహు. అదే. హ్మ్.
తర్వాత హరికథలు నేటి తరానికి మాకు అక్కడ కమ్యూనిటీలో ఏంటంటే ఇవాళ రేపు జనరేషన్ నాకు చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళ నుంచి హరికథలు, బుర్రకథలు, మిమిక్రీ, మ్యాజిక్ అంటే పిల్లలకి కూడా అట్రాక్టివ్ తోలుబొమ్మలాట అవి పెట్టాం.
హ్మ్.
కూచిపూడి, తర్వాత తెలుగు భాషా దినోత్సవం, తెలుగు భాష
అంటే అవార్డులు కూడా ఇస్తున్నారా అక్కడ? సినిమా ప్రముఖులకి?
అవార్డులు అంటే ఒకటి మురళీమోహన్ ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవం పెట్టి మురళీమోహన్ గారికి ఇచ్చాం.
మురళీమోహన్ గారు. హ్మ్.
సూర్యకాంతం గారి శత జయంతి పురస్కారం అన్నపూర్ణ గారికి ఇచ్చాం.
పురస్కారం. హ్మ్. ఓకే.
సూర్యకాంతం గారి శత జయంతి మా దగ్గరే hundred years correct hundred birthday మా అవతార్లో చేయటం నా అదృష్టం అనుకున్నా.
okay.
హండ్రెడ్ ఇయర్స్ బర్త్డే చేసి అవార్డు ఇచ్చాం.
హ్మ్.
సేమ్ డేట్ అండి.
ఓకే.
ఆమె గారు twenty one ten nineteen twenty four, మేము కరెక్ట్గా అదే date twenty eight ten two thousand twenty four కరెక్ట్గా హండ్రెడ్ డేట్ అదే డేట్ చేసాం అవతార్లో.
అదే. అవును. హ్మ్. ఓకే.
చాలా ఆడియన్స్, వెయ్యి మంది ఆడియన్స్ పైన ఉన్నారు. ఆ డాక్యుమెంటరీ సూర్యకాంతం గారి డాక్యుమెంటరీ వేసి సూర్యకాంతం గారి అవార్డు అన్నపూర్ణ గారికి ఇచ్చాం.
హుహు.
అట్లనే సినీ వజ్రోత్సవంలో కూడా ఎన్టీఆర్ గారి డాక్యుమెంటరీ వేసి ఎస్వి రామారావు గారు సినీ విజ్ఞాన ఆయన చేసిన డాక్యుమెంటరీ ఆయన తయారు చేసింది అది.
ఓకే. హ్మ్. హ్మ్. విశారద. హ్మ్. ఓకే.
ఇది కూడా సూర్యకాంతం గారిది కూడా ఆయనే చేశారు.
హుహు.
ఆయన్ని పిలిచి ఆయనతో పాటు డాక్యుమెంటరీ చూసి ఇచ్చాం.
మురళీమోహన్ గారినిను, రామారావు గారి అబ్బాయి రామకృష్ణ గారిని.
రామకృష్ణ గారు వచ్చారు. ఇక్కడ ఏమో అన్నపూర్ణ గారిని చేసినప్పుడు మా సీనియర్ సిటిజన్స్లో ఇక్కడ అందరు మేధావులేనండి, మొత్తం అందరు ఎడ్యుకేటెడ్ ఉన్నారు, non educated, business people business people, రైతులు, తర్వాత సైంటిస్టులు, డాక్టర్స్, సిఏలు, జడ్జెస్, ఐఎఫ్ఎస్ అందరు ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రిన్సిపాల్స్, టీచర్
ఇప్పుడు my home అవతార్‌లో లాగా ఇతర చోట్ల కూడా జరుగుతూ ఉంటాయండి? లేకపోతే
ఏ అంటే మా దగ్గర జరుగుతున్నాయని అందరు అన్నారు.
ఆ! అదే.
ఇప్పుడు పాపులేషన్ ఇవాళ రేపు రవీంద్ర భారతి ఇవన్నీ వస్తున్నారు కానీ ఎంత పాపులేషన్ లేదండి, మా వాళ్ళే వస్తున్నారు, వాళ్ళంతట వాళ్ళు వచ్చేసి మా దగ్గర చేయమని అడుగుతున్నారు.
హ్మ్. ఇప్పుడు ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే సాధారణంగా చాలా ఖర్చవుతుంది. మరి దీనికి ఎలా మీరు చేస్తున్నారు?
అంటే మా సీనియర్ సిటిజన్స్ చాలా వాళ్ళ గురించి చెప్పాలండి దండం పెట్టి. సీనియర్ సిటిజన్స్ సపోర్టుతో ఏదన్నా నేను చేశానంటే రాధాకృష్ణ గారు మేము ఉన్నాం మేము ఉన్నాం వెనకాలని అందరు సపోర్టు, ఫైనాన్స్ కూడా వాళ్ళ కాంట్రిబ్యూట్, వాళ్ళు లేనిది మనం చేయలేము.
హ్మ్. హ్మ్.
అందరు సహాయ సహకారాలు, కమిటీ వాళ్ళు కూడా ఎంసీ ఏ కమిటీ మేము వచ్చిన తర్వాత మూడు కమిటీలు ఉన్నాయి, ప్రతి కమిటీ మాకు సపోర్ట్ చేశారు.
హుహు.
సీనియర్ సిటిజన్ వాళ్ళు కమ్ సపోర్ట్ చేశారు. మాకు బ్రహ్మాండమైన స్టేజీ ఉంది, ఎక్కడ లేదు. ఆడియన్స్ కూడా టూ థౌజండ్ మెంబర్స్ మా దగ్గర
హుహు. ఎక్కడ చోట రావడానికి, కూర్చోడానికి అన్నిటికి.
రావడానికి టూ థౌజండ్ కూర్చోవడానికి అన్నిటికీ థౌజండ్ సీ చైర్స్ పడతాయి సార్.
ఓకే.
మిగతా అంతా చుట్టుపక్కల బెంచెస్ లాగా అట్లా ఉన్నాయి, నుంచొని చూసేవాళ్ళు ఉన్నారు. ఒక్కొక్క ప్రోగ్రాం నుంచొని కూడా చాగంటి గారు ఒకటి, గరికపాటి గారి వాళ్ళకి నుంచొని అట్లా కూడా వచ్చారు, ఫుల్ ప్యాక్.
హ్మ్. అదే. హ్మ్. మీరు ఏ రవీంద్ర భారతిలో పెడితే ఆహ్, ఈ మధ్య రావట్లా చాలా చోట్ల.
అని మా కిన్నెర కార్యక్రమాలని కాదు, ఏ కార్యక్రమాలకు కూడా పబ్లిక్ ఉండటం లేదండి.
హ్మ్. ఉండట్లా.
అంటే due to the traffic live ఇస్తున్నారు.
అదే. మీరు మంచి ప్రయత్నం చేశారక్కడ.
మాకు మంచి ప్రయత్నం అంటే మా దగ్గర ఏముంది సార్, ఈవినింగ్ స్నాక్స్ టీ ఇంట్లో చేసి కూర్చుంటారు, నైట్ భోజనానికి ట్రాన్స్పోర్ట్ లేదు.
హ్మ్. హ్మ్.
ప్రజల వద్దకు పాలనలాగా మా దగ్గరే ప్రజల వద్దకు పాలనలాగా హాయిగా వస్తున్నారు, కూర్చుంటున్నారు.
అదే. అదే. ఇంకెవరెవరిని సత్కరించారు అక్కడండి?
ఇంకా ఎస్వీఆర్ గారి మీద డాక్యుమెంటరీ వేసి రోజారమణి గారిని, భక్త ప్రహ్లాద్ కదండి ఆమె టాపు.
రోజారమణి గారిని.
అసలు ఆ ఏజ్లో సిక్స్ ఇయర్స్ ఏజ్లో ఆమె చేయటం అంటే చాలా ఇదండి.
అవును.
ఆమెకి ఇచ్చాం భక్త ప్రహ్లాద రోజారమణికి.
రోజారమణి గారిని.
సినీవి ఇవి చేసామండి. ఈ మధ్యన మా నాకే అనిపించింది, మేము చాలామంది కిన్నెరలో మా రఘురాంగారంబడి అందరి ఇళ్ళకి వెళ్ళేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
సీనియర్స్ నటీనటులు ఉండొచ్చు, రచయితలు ఉండొచ్చు, వీళ్ళందరూ వెళ్తే వాళ్ళు ఆఫ్టర్ ఈ సినిమా లైన్లో ఉన్నప్పుడు ఉండేది.
హ్మ్.
వాళ్ళని చూసి ఎక్కడ బయట ఇంట్లో ఉండేవాళ్ళు, రూమ్లో ఉండేవాళ్ళు బయటికి రారు. సినిమా అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదో కాలక్షేపం ఇంట్లో ఉంటే అయ్యో ఇటువంటి వాళ్ళు మళ్ళీ తెచ్చి తెర మీదకి తేవాలని మనకు లైవ్లో పెడదాం, మనల్ని వాళ్ళు సత్కరించుకుంటే మేము సీనియర్ సిటిజనే, మాలాగా ఒక సీనియర్ సిటిజన్స్ మా దగ్గర కూడా రూమ్లలో ఉంటారు, ఇంటికి పోయి పలకరించి నాలుగు పళ్ళు అరే వీళ్ళని తెచ్చి చేస్తే ఎట్లా ఉంటుంది మనకి, రేపు మన పరిస్థితి అదే.
హ్మ్. హ్మ్. అదే.
రూమ్లో పోయామంటే ఎవరన్నా వస్తే బాయ్ మన ఉత్సాహం ఎంత ఉరకలేదు, అట్లా చేస్తే ఎట్లా ఉంటుందని నేను ఏం చేసామంటే అట్లా హేమసుందర్ గారికి సీనియర్ నటులు ఉన్నారు, ఆ హేమసుందర్ గారిని కాంటాక్ట్ చేస్తే పాపం వచ్చారు, ఎయిటీ ఫైవ్ ఇయర్స్ తెచ్చి మాకే అసలు ఆయన సన్మానం స్వీకరించడం మాకు ధన్యవాదాలు చెప్పాము మేము.
హ్మ్. అవును. హ్మ్.
వా చేయనందుకు చాలా ఆయన కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి, ఎక్కడో ఉన్నానండి నేను
మీరిట్లా పిలవంగానే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నారండి?
చేశారండి, చాలా సంతోషపడ్డారు.
హ్మ్.
ఆయన చేసినందుకు కూడా చాలా మమ్మల్ని అందరూ మర్చిపోయారండి, మర్చిపోయిన రోజుల్లో మీరు తెచ్చి చేసినందుకు మీ సీనియర్ సిటిజన్స్ తెచ్చి ఎంత హ్యాపీ, చాలా సంతోషం అని చెప్పారు.
హుహు.
ఇంకా ఆ లైన్లోనే ఆయన ఆయన సంతోషం వ్యక్తపరిచారని ఇంకా ఫ్యూచర్లో సీనియర్స్ని ఎవరినైనా గౌరవించుకోవాలని, రేపు మన పరిస్థితి అదే కాబట్టి వాళ్ళని ఉండంగానే వాళ్ళకి మంచిగా చేద్దామని.
హ్మ్. అదే. హ్మ్. మంచి ప్రయత్నాలు చేస్తున్నారండి.
చేసాం. ఇంకా ఇది కూడా అండి సురభి, సురభిది మెయిన్ చెప్పుకోవాలండి.
సురభి కళాకారులు.
సురభి కళాకారులది మేము మాయాబజార్ వేయించాం. రీసెంట్ రీసెంట్గా ఏంటంటే కత్తి కాంతారావు గారి మీద వాళ్ళు చేశారు సురభి. తర్వాత ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు భారతరత్న, రెండు రోజులు అండి, సాటర్డే సండే రెండు రోజులు వరుసగా పెట్టేసి సురభి కళాకారులను కూడా ప్రోత్సహించాలని వాళ్ళని మాయాబజార్ అప్పుడు అనుకున్నాం.
ఓకే.
మన రెండు రోజులు పెట్టేసాం. నెక్స్ట్ మామూలు నాటకాలు కూడా మామూలు నాటకాలు కూడా మా దగ్గర తెచ్చి రెండు వేయించేసాం. అంటే ఏది మర్చిపోకుండా ఇప్పటివరకు కూచిపూడి కానీ ఏది మర్చిపోకుండా థర్టీ వన్ ప్రోగ్రామ్ చేసామండి మొన్న మొన్నటితో నాది రీసెంట్గా నేను నా ఆధ్వర్యంలో సీనియర్ సిటిజన్స్ సహకారంతో మా కమిటీ వాళ్ళ సహకారంతో ఎంసీఏ కమిటీ
ఓకే. మరి ఇన్ని యాక్టివిటీ చేస్తున్నారు, సినిమా వాళ్ళు సత్కారం చేస్తున్నారు, మీరు నటులుగా కూడా ఎందుకని ప్రయత్నాలు చేయలేదు?
లేదండి, నాకు ఈ నాకు ఈ సర్వీస్ చేయటమే ఇష్టం.
ఓకే.
నాకు సర్వీస్ అంటే నాకు అదే వాసురావు గారు చెప్పేవాళ్ళు, ఏ ఎంతసేపు తెర వెనుకుంటారండి, తెర ముందుకు ఆయన ప్రోత్సహించి తెచ్చిన వాళ్ళు.
అంతేగాని తెర వెనుక ఉండటం ఇష్టం మీకు.
నాకు తర్వాత ఎస్వి రామారావు గారు తెచ్చి నన్ను చాలా ప్రోత్సహించారు ఇద్దరు.
హ్మ్. హుహు.
ముఖ్యంగా నిటల గోపాలకృష్ణ గారు కూడా చాలా చేశారు. వీ ఈ వీటి ఇంత తెర మీదకి రావడానికి కారణం మద్దాలి రఘురాం గారు.
తెర మీదకి వచ్చారా అయితే?
తెర మీద అంటే స్టేజ్ మీద వచ్చి మైహోతార్లో ఈ కండక్ట్ చేస్తే దీనికి అంతటి కారణం మాకు మర్రి చెట్టులాగా మహావృక్షం మా కిన్నెర.
స్టేజ్ మీదకి. అంతేగాని
ఆ కిన్నెర చేయబట్టి నాకు ఇన్ని మూలాలు, ఇన్ని పరిచయాలు ఇన్నైనాయి.
ఓకే.
అదర్వైజ్ రాధాకృష్ణ ఎక్కడ కిన్నెర చేయబట్టే ఇంత ఎదిగెదిగానంటే కిన్నెర సంస్థ ద్వారా.
అదే. హుహు.
సర్వీస్ ఓరియంట్ అండి.
హ్మ్.
మా దగ్గర కిన్నెరకి ఎవరన్నా వస్తే యాక్టర్స్ కావచ్చు కావచ్చు, నా సెల్ఫ్ డ్రైవ్లో తీసుకెళ్తాను, తీసుకొస్తాను, అదొక ఇష్టం.
అదే.
సెల్ఫ్ డ్రైవ్ అంటే నేను మార్నింగ్ వెళ్ళి ఇప్పుడు సెవెంటీ ఇయర్స్ విజయవాడ వెళ్ళి
సాధారణంగా ఇట్లాంటి కార్యక్రమం పెట్టుకున్నప్పుడు వెహికల్ అరేంజ్ చేస్తారు, వాళ్ళు తీసుకొచ్చేస్తారు. జనరల్‌గా వెళ్ళరు.
ఆ నేరుగా ఏదంటే నేను వెళ్తాను, తీసుకొస్తాను. కార్ డ్రైవింగ్ ఇష్టం. మా ప్రోగ్రామ్స్ యువకళావాణి వాళ్ళు కూడా ఈ మధ్యన లంకా లక్ష్మణ్ గారు వాళ్ళ ప్రోగ్రామ్ చేస్తున్నారు.
హ్మ్.
మాకు మొహమ్మద్ రఫీ అని మీకు వాళ్ళు తెలుసు, బుజ్జి గారు అని ఆయన వాళ్ళ ప్రోగ్రామ్స్కి కూడా నేను నెల్లూరు, గుంటూరులో పెడితే రాజమండ్రి, ఏలూరు పెట్టేస్తే కూడా వెళ్తున్నా.
అవును.
నా కర్వీ సర్వీసు వాళ్ళతో వెళ్ళి సరదాగా కార్యక్రమాలు ఇష్టం, కల్చరల్ నాటకాలు.
హ్మ్. అదే.
సుబ్బరాయ శర్మ గారు ఆయన వెంబడి కూడా నేను ఆయన కర్నూలులో ఏలూరులో చేస్తున్నారు, ఆయన కూడా చాలా ప్రోత్సహిస్తారు.
హ్మ్.
సుబ్బరాయ శర్మ గారు వెంబడి వెళ్ళటం, అట్లా పమిడిపాటి రాజేంద్ర కుమార్ గారు, ఒక రేలంగి నరసింహారావు గారు బాగా ఎంకరేజ్ చేస్తారు.
ఓకే. హ్మ్. హుహు.
వీళ్ళంతా నాకు ఫీల్డ్లో
అదే. మీ తెర వెనుక ఉంటారు. మీరేమో అందరి వెనకాల ఉంటే మీ వెనకాల
నేను వాళ్ళ ముందు తెర ముందు డ్రైవ్ చేస్తూ అదొక ఆనందం.
అదే.
ఘంటసాల గారి పాటలు, ఘంటసాల గారి పాటలు కూడా నేను అమితంగా ఇష్టపడతా.
హ్మ్.
గత ఇరవై ఐదేళ్ళు బట్టి అందులో ఘంటసాల గారి పాటలు పెట్టుకొని వింటుంటాను.
హుహు.
అవి నేసి ఈ కార్ డ్రైవ్ ఇష్టం. ఈ సెవెంటీ ఇయర్స్లో కూడా మార్నింగ్ విజయవాడ వెళ్ళి ఈవినింగ్ వస్తా. ఈ నాకు ఈ కల్చరల్ చేయబట్టి బూస్ట్ ఎనర్జీ, చాలా ఎనర్జీ.
హ్మ్. ఇప్పుడు అది కూడా ఎనర్జీ కదా!
ఒక షుగర్ బీపీలు లేవు, ఏవి లేవు, యాక్టివ్.
హ్మ్.
మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తాను.
అసలు ఈ వయసులో కూడా మీరు యాక్టివ్‌గా కారు తోలుతున్నారంటే అది మెచ్చుకోవాలి.
సెవెంటీ ఇయర్స్లో కూడా నేను ఇప్పుడు ఎవరినైనా అందరికీ తెలుసు మా కల్చరల్ ఫీల్డ్లో కార్ అంటే రాధాకృష్ణ సర్వీసు మొత్తం.
అదే. లాంగ్ డ్రైవ్ కూడా చేస్తా ఉంటారు.
అలా ఈ స్టిల్ రేపు రాజమండ్రి వెళ్తున్నాం, డైరెక్ట్ ఐదు వందల కిలోమీటర్లు నేనే డ్రైవ్ చేస్తా, ఎల్లుండి వచ్చేస్తాను.
<laughs> ఓకే. ఓకే.
ఇంకొకటి ఘంటసాల గారు మీకు తెలుసు కదా, ఘంటసాల గారి మీద మెయిన్ సార్ అదొక్కటి లాస్ట్.
హ్మ్.
ఘంటసాల గారు చల్లా సుబ్బారాయుడు గారు రాశారు. దాని ప్రమోషన్ కూడా మా పెద్ద బుక్ తీసుకొచ్చారు, మీరు కూడా ఇంటర్వ్యూ చేశారు.
ఆయన పెద్ద బుక్ తీసుకొచ్చారు సంకలనం. హ్మ్.
నన్ను కూడా దాంతోపాటు ఆ సంకలనంలో నా కారులో డంపు చేసుకొని ఊరూరు మేము రాజమండ్రి మా ప్రోగ్రామ్స్ ఎక్కడ జరిగినా యువకళావాహిని జరిగినా నేను ఆ ఘంటసాల బుక్ తీసుకెళ్ళి దాన్ని ప్రచారకర్తగా ఎక్కడ ఉంటే అక్కడ ఆయనతో పాటు నన్ను కృష్ణుడు అంటాడు, ఆయన అర్జునుడు అంటాడు, ముందుకు దోశారు.
హుహు. అదే.
ఆ ప్రచారంలో కూడా మేము ఒక ఆరు వందల బుక్స్ సేల్ చేసాం. అదొక గ్రంథం.
హుహు.
నేను చల్లా సుబ్బారాయుడు గారిని ఘంటసాల గారి మీద అభిమానంతో నేను కూడా దాంట్లో ఆయనతో పాటు సమానంగా మొత్తం ఆ బుక్ గురించి ప్రచారం చేస్తూ బుక్ ఇప్పటికీ కూడా ఎక్కడికి వెళ్ళినా ఘంటసాల మా కిన్నెర సంస్థ ద్వారా సు సుశీల గారి చేతుల మీదుగా ఆవిష్కరించాం.
అదే. అదే. హుహు.
మా వనభోజనాల్లో కూడా సీనియర్ సిటిజన్ వనభోజనాల్లో కూడా ఇంట్రడ్యూస్ చేసాం. అది నాకు ఘంటసాల మితమైన ఇది కాబట్టి ఘంటసాల దాని మీద కూడా మేము ఈ సారిపల్లి కొండలరావు గారు కూడా ఆయన ఆధ్వర్యంలో కూడా నాకు బాగా చాలా సారిపల్లి కొండలరావు గారు కూడా నన్ను ఎంకరేజ్ చేశారు.
అదే. హ్మ్. ఓకే.
ఆయన యువకళావాహిని ద్వారా కూడా చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నాను. అది అంటే అన్ని సంస్థల్లో మా ఓలేటి పార్వతీశం గారు ఆయన కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేశారు.
ఓకే. అదే. అదే. హ్మ్. రాధాకృష్ణ గారు, మీరు కల్పవృక్షం అనేది డాక్యుమెంటరీ తీశారు. అసలు కల్పవృక్షం అంటే అసలు ఏమిటి?
ఇప్పుడు కల్పవృక్షం అంటే మానవులకి అన్ని విధాల కొబ్బరి చెట్టు అన్నీ ఉపయోగపడుతుంది సార్. అందులో వేస్టేజ్ అంటూ ఏమీ ఉండదు, ప్రతిదీ ఉపయోగపడేది. కొబ్బరి ఈనెలు కావచ్చు, కొబ్బరి కాయలు కావచ్చు, టెంకాయ కావచ్చు, దాని మీద అందులో వేస్ట్ అన్నది ఏది మానవులకి అన్ని విధాల కొబ్బరి చెట్టు ఉపయోగపడుతుంది. కోనసీమలో ఒక నానుడి ఉంది, ఇంటికో కొబ్బరి చెట్టు ఉంటే పెద్ద కొడుకు ఉన్నట్టు లెక్క వాళ్ళు ట్రీట్ చేస్తారు.
ఓకే.
అందులో మనకి వేస్ట్ అనేది ఎక్కడా లేదు. మీరు అందుకనే అదంతా చూపించాం మీ డాక్యుమెంటరీలో, కొబ్బరి ఎక్కడ వేస్ట్ కాదు, ఎన్ని ఉపయోగాలు మొత్తం చూపించేసి.
కొబ్బరినేమో స్వీట్‌ల్లో వాడతారు. కొబ్బరి నూనె తయారు చేస్తారు. కొబ్బరి చెట్టు మాను ఉంటది కదా! కొబ్బరి మాను.
మాను మాను ఉంటుంది.
దానికి కట్టెలుగా ఉపయోగపడుద్ది.
అదే టెంకాయగా దానికి
బొమ్మలు తయారు చేస్తారంటారు.
కూచిపూడి కొండపల్లి బొమ్మల్లాగా బొమ్మలు తయారు చేస్తారు, మ్యాట్లు తయారవుతాయి. మా చాంతాడు బావిలో ఒకప్పుడు చేరే చాంతాడు నవ్వారికి అంటే ప్రతి ఐటెం ఉపయోగమే చూపించాం.
తాడు.
అందులో క్లారిటీగా నైన్టీన్ మినిట్స్లో మొత్తం వచ్చేసిందండి.
తర్వాత అండి, మీరు అవతార్‌లో సీనియర్ సిటిజన్ తరపున కొన్ని యాక్టివిటీ చేస్తా ఉన్నారు. ఇంకా ఏమేం చేశారు? ఇంకేమేం చేయబోతున్నారు?
ఇప్పుడు ఇందాక చెప్పాను కదా, అది కంటిన్యూ మొత్తం హరికథలు బుర్రకథలు మొత్తం చేసేసాం. సురభి కళాకారులకి మాకు ప్రత్యేకించి సురభి కళాకారులకి మూడు ప్రోగ్రామ్స్లో వాళ్ళకి ఆర్థిక సాయం, కళాకారులదంతా ఇదైపోతున్నది. ఇప్పుడు కళల్ని ప్రోత్సహించాలని మెయిన్గా వాళ్ళకి ఆర్థిక సహాయం మా సీనియర్ సిటిజన్స్ తరఫున మూడు ప్రోగ్రాములకి వాళ్ళకి ఆర్థిక సహాయం అందించాం సార్. కళల్ని ప్రోత్సహించాలని ఇప్పుడు ప్రతి కళాకారుని సీనియర్ నటులను చెప్పాను ఇందాక, హేమసుందర్ గారిని సన్మానించుకున్నాం. ఇప్పుడు రొటీన్గా అట్లా మాకు అదో తృప్తి, సీనియర్ నటులు వాళ్ళు చేసిన సర్వీస్కి సినిమాల్లో ఇన్ని సినిమాల్లో నటించారు, ఇంత సర్వీస్ చేశారని వాళ్ళని కూడా తెచ్చి సన్మానించుకోవాలని యాజ్ ఏ సీనియర్ సిటిజన్గా ఒక సీనియర్ నటులను కానీ వాళ్ళలో ఎవరైనా రచయితలు కానీ ఎవరినైనా తెచ్చి సన్మానించుకోవాలనుకుంటున్నాం వాళ్ళ గౌరవం.
ఈ రిటైర్మెంట్ జీవితాన్ని ఎలా గడుపుతున్నారు మీరు ఇంకా?
ఓ బ్రహ్మాండంగా ఈ పదేళ్లలో చాలా ఉత్సాహం, చాలా అసలు ఇక చెప్పలే అంటే మా వాళ్ళందరికీ తెలుసు, అవతార్లో తెలుసు, మా కిన్నెర సంస్థలో తెలుసు, మా ఆఫీస్ వాళ్ళకి తెలుసు, చాలా యాక్టివ్.
మీ వైఫ్ మీకు ఎట్లా సహకారం అందిస్తున్నారు ఈ కార్యక్రమాలు చేస్తుంటే?
ఓ చాలా, తను అడ్డు పెడితే ఒక అడుగు ముందుకు వేయలేము. ఎక్కడ ఆఫీసులో కూడా నాకు బాస్ ఆమె. ఆఫీసులో మాకు మా మా కొలిగే.
కొలిగేనా? లవ్ మ్యారేజ్ చేసుకున్నారా?
అంటే ఒక విధంగా అలాగనే పెద్దలే.
ఓకే.
ఆఫీసులో కూడా ఆమె ఎక్కడ అబ్జెక్షన్, ఆఫీసులో అందరికీ తెలుసు.
ఓకే.
రిటైర్మెంట్ రోజున కూడా చెప్పారు.
మీకు పిల్లలు ఎంతమంది అండి?
ఒక బాబు.
బాబు ఏం చేస్తున్నారు బాబు?
తను సాఫ్ట్వేర్ అండి, కోడలు సాఫ్ట్వేర్, మనవడు సిక్స్త్ క్లాస్ చదువుతున్నాడు ఒక మనవడు. ఆఫీసులో కూడా నాకు రిటైర్మెంట్ కూడా సర్వీసులో నాకు జరిగిన రిటైర్మెంట్ సిక్స్టీ ఇయర్స్ సెన్సెస్లో నాకు జరిగినట్టు ఎవరు, అది ఒక జాయింట్ డైరెక్టర్ గారు చెప్పారు, నా భూతో నా భవిష్యత్ అని. అంతే సర్వీస్ మోటివ్, అంతేగాని అక్కడ ఏమీ లేదు. సర్వీస్ చేయబట్టి అంత రిటైర్మెంట్ జరిగింది.
అదేండి, ఆయన తలలో నాలుగులాగా ఉంటూ అందరికీ అందరి వాడుగా పేరు తెచ్చుకుంటూ మరి కల్పవృక్షం చేశారు. మరి భవిష్యత్తులో ఇంకేం చేస్తారో తెలియదు. Thank you Radhakrishna గారు.
Thank you అండి సార్.